ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై ఇరవై నాలుగవ తారీఖు గురువారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం ఏ విధంగా ఉంటాయి, అలాగే కన్యారాశి వ్యక్తులకు చూస్తే గనక మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత జరిగేది తెలిస్తే మీరు షాక్ అవుతారు. అయితే మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత ఈరోజు దినఫలాల ప్రకారం మీ యొక్క లైఫ్లో ఏం జరుగుతుంది, ఎటువంటి సంఘటనలు ఎదురు కాబోతున్నాయి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి వార్త మీరు వినబోతున్నారు, అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మిగిలిన అంశాలు.
శ్రీ మహంకాళి దేవి జ్యోతిషాలయం నెంబర్ వన్ వశీకరణ జ్యోతిషాలయం. గురూజీ ఆర్యవర్ధన గారు స్త్రీ పురుష వశీకరణను డెబ్బై నిమిషాలు చేస్తారు. గుప్త నిధులు వెలికి తీయడం, భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబం ఆర్థిక సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, సంతానం, పెళ్లి సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. గురువు గారి phone number nine five one double five six eight seven eight seven. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి.
కన్యారాశి వ్యక్తులకు ఏ విధంగా కనిపిస్తున్నాయి, ఎటువంటి అనుకూలతలు, ఎటువంటి ప్రతికూలతలు ఉన్నాయి, ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి కన్యారాశి వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవారాధన చేయాలి, పూర్తి అంశాలన్నిటి గురించి కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గమనిస్తే గనక వీరు అనేది చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలంకాప్రియతత్వాన్ని కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ఆకర్షణీయంగా కనిపించడం కోసం అందంగా అలంకరించుకుంటూ ఉంటారు. ఎక్కువ సమయాన్ని కేటాయిస్తూ ఉంటారు. అలాగే తెలివితేటలు కూడా ఎక్కువగా అద్భుతంగా ఉంటాయి. జీవితంలో ఎప్పుడూ కూడా ఛాలెంజ్లుగా తీసుకుంటూ ఉంటారు. జీవితంలో ప్రారంభంలో ఎదురైన అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేసి అనేక విజయాలను సాధిస్తారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి అనేది ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్యసాధన కూడా చేస్తారు. అలాగే విద్యపై ఆసక్తి అధికంగా ఉంటుంది. వీరి యొక్క జీవితంలో గమనాన్ని బట్టి, వీరి యొక్క స్వభావాన్ని బట్టి మన అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం ఈ యొక్క కన్యారాశి వాళ్ళు మనకు అధికంగా కనిపిస్తూ ఉంటాయి. అలాగే ఈ యొక్క చురుకు స్వభావం వలన ఈ యొక్క కన్యారాశి వారిలో మనకు ప్రేమించే వారు ఎక్కువ సంఖ్యలో, అధిక సంఖ్యలో ఉంటారు. సాంప్రదాయబద్ధమైనటువంటి వీరి ఆలోచనల పట్ల, విశాలవంతమైనటువంటి వీరి యొక్క భావాల పట్ల పలువురు ఆకర్షితులు అవుతూ ఉంటారు. వీరి హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎన్నటికీ చెరిగిపోదని చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై గురువారం యొక్క దినఫలాలు మీ యొక్క కన్యారాశి వ్యక్తులకు చూసుకున్నట్లయితే కనుక ఒక మంచి అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. అవకాశం కోసం చాలా రోజులుగా మీరు కలలు కంటున్నారు, పడిపోతున్నారు. అటువంటి అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. కెరియర్కు సంబంధించిన అవకాశం కానీ, లేదా ఒక వ్యాపార అవకాశం కావచ్చు, ఉద్యోగ అవకాశం కావచ్చు. అంటే ఏ ఆదాయ మార్గంలో అయితే మీరు డబ్బు సంపాదించారో, ఆ డబ్బు సంపాదించాలని అనుకుంటున్నారో దానికి సంబంధించినటువంటి ఒక అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత ఊహించని ఒక సంఘటన జరుగుతుంది. ఆ సంఘటన ద్వారా మీరు ఖచ్చితంగా షాక్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే మీరు చాలా కాలం నుండి ఇరుగు పొరుగు వ్యక్తులను నమ్ముతూ ఉంటారు. అటువంటి సంఘటన జరగడం ద్వారా మీరు కలలో కూడా ఊహించనటువంటి సంఘటన అయితే ఈరోజు నిజంగా మీకు తెలుస్తుంది. నిజం విని మీరు షాక్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మిగిలిన అంశాలు ఇక కన్యరాశి వ్యక్తులకు మిశ్రమంగా ఉన్నాయి. కృంగిపోతే గనక ఈ మధ్య ఉన్నటువంటి విభేదాలు ఖచ్చితంగా పరిష్కరించుకోగలుగుతారు. అలాగే మీ యొక్క కన్యారాశి వారు ఎవరైతే చాలా రోజులుగా బంధాలను కలుపుకోవాలని, స్నేహితులను కలుపుకోవాలని అనుకుంటున్నారో వారికి అనేది ఈరోజు చాలా అనుకూలంగా ఉన్నాయి. ముఖ్యంగా మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత మాత్రం షాకింగ్ న్యూస్ అయితే మీకు తెలుస్తుంది. మీకు అత్యంత సన్నిహితంగా ఉండే వ్యక్తుల నుండి ఒక నిజాన్ని మీరు తెలుసుకుంటారు. ఈ నిజం తెలుసుకుని ఖచ్చితంగా మీరు షాక్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీకు శివ దేవారాధన మేలు చేస్తుంది. విష్ణు సహస్ర పారాయణం మేలు చేస్తుంది. శుభతిథి ఉన్న మంగళవారం రోజున ఒక పొడవాటి సాలువను హనుమానునికి సమర్పించండి. సో మీరంతా పుణ్య ఫలితం పొందుకుంటారు. పేదలకు దాన ధర్మాలు చేయడం ద్వారా కూడా అంత మంచి పుణ్య ఫలితం అనేది పొందుకుంటారండి. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.